Audio Jungle. Audio Jungle. Audio Jungle.
కార్మిక వ్యవసాయ రైతు సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం ఫిబ్రవరి 16న కార్మిక ప్రదర్శన గ్రామీణ బందును జయప్రదం చేయాలని ఆదివారం నాడు అమరచింత సిఐటియు కార్యాలయం నందు సిఐటియు, ఐఎఫ్టియు, ఏఐటియుసి తెలంగాణ రైతు సంఘము, తెలంగాణ ప్రగతి శిలా రైతు సంఘము, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘము ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి ఆర్ఎన్ రమేష్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా నాయకులు ఏ బుచ్చన్న, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి ప్రసాద్, ఏఐటియుసి జిల్లా నాయకులు భాస్కర్, రైతు సంఘము జిల్లా నాయకులు Amarchinta municipal vice chairman GS Gopi, జిల్లా ఉపాధ్యక్షులు బి వెంకటేష్, రైతు సంఘము జిల్లా నాయకులు రాజన్న, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ అజయ్లు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వ ఉద్యోగ కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకించాలని, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ విధానం రద్దు చేసి కార్మికులందరికీ పర్మినెంట్ చేయాలని, కనీస వేతనాలు 26,000 నిర్ణయించాలని, 4 లేబర్ కోడ్స్ ను రద్దు చేయాలని, ఫిబ్రవరి 16న దేశవ్యాప్త కార్మికుల సమ్మె గ్రామీణ బందును జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ప్రమాదాల్లో మరణిస్తే కార్మికులకు 25 లక్షలు ఇన్సూరెన్స్ పథకాన్ని ప్రవేశపెట్టాలని, దహన సంస్కారాలకు 30,000 ఇవ్వాలని, తెలంగాణలో కూడా 21,000 ఇవ్వాలని డిమాండ్ చేశారు. అదే విధంగా ఫిబ్రవరి 10న అమరచింత మండల కేంద్రంలో వాహన ర్యాలీ నిర్వహించాలని పై సంఘాల నాయకులు నిర్ణయించడం జరిగింది. ఫిబ్రవరి 16న జరిగే కార్మిక కర్షక ప్రదర్శనక సభకు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకులు పి వెంకటేష్, బి రమేష్, ఏఐటియుసి నాయకులు ఎస్పి శ్యాంసుందర్, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు బేక్యం కుర్మన్న.
రాజన్న, అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం జిల్లా అధ్యక్షుని మరియు ఎస్కేఎం జిల్లా కన్వీనర్. అయితే ముఖ్యంగా రేపు 16 తారీఖు, 2 నెలల 16 తారీఖు రోజు దేశం లెవెల గ్రామీణ బంధు పిలుపునిచ్చింది ఎస్కేఎం కానీ రైతు సంఘాలు, కార్మిక సంఘాలన్నీ దేశంలో నరేంద్ర మోడీ విధానాలకు వ్యతిరేకంగా గిట్టుబాటు ధర కొరకు గిట్టుబాటు ధర చట్టం చేయాలని చెప్పి రైతులకు గిట్టుబాటు ధర, రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు కనుక రైతులకు గిట్టుబాటు ధర చట్టం చేయాలని ఢిల్లీలో 365 74 రోజులు దాదాపు 754 మంది రైతులు చనిపోతే నరేంద్ర మోడీ మాత్రం ఏమాత్రం చలనం లేకుండా అంతమంది రైతులు చనిపోయినా కూడా కనీసం వాళ్ళని పలకరించలేదు, వాళ్ళకి ఎటువంటి సాయం చేయలేదు. ఇంకోటి ముఖ్యంగా ఒకటి ఏంటంటే ప్రపంచంలో ఎక్కడ జరగలేదు కానీ ఒక సంవత్సరం ఎండకు వాననక 374 రోజులు రైతులు గిట్టుబాటు ధర కొరకు నల్ల చట్టాలకు వ్యతిరేకంగా కొట్లాడి వాళ్ళు తమ దాని డిమాండ్ సాధించుకున్నారు. ముఖ్యంగా నరేంద్ర మోడీ తాను లిఖితపూర్వకం రాసి దాన్ని ఇంకా అమలు చేయలేదు, దాన్ని అమలు చేయాలని చెప్పి, ముఖ్యంగా రైతులపైన కేసులు ఎత్తివేయాలని చెప్పి, రైతులకు ఖచ్చితంగా గిట్టుబాటు చట్టం చేయాలని అన్ని సంఘాలు దాదాపు దేశంలోని 540 సంఘాలు ఒకటై రేపు గ్రామీణ బంద్, భారత్ బంద్ అని 16 తారీఖు నాడు అమరచింత మండలంలో కానీ, వనపర్తి కానీ, వాళ్ళ జిల్లా హెడ్ క్వార్టర్లో కానీ, ఆత్మకూరు మనం అన్ని మండల హెడ్ క్వార్టర్లో పెద్ద ఎత్తున ధర్నా చేసి నరేంద్ర మోడీ విధానాలు వ్యతిరేకించాలని మేము అఖిల భారత రైతు సంఘంకి వెళ్ళి మన కోరుతున్నాం.
నా పేరు అజయ్, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం వనపర్తి జిల్లా ఉపాధ్యక్షుని. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం గతంలో రైతులు ఏడాది పాటు ఢిల్లీ కేంద్రంగా చేసినటువంటి ఉద్యమాన్ని నిర్వీర్యం చేసే విధంగా చేశారు. చివరికి చట్టాలను ఉపసంహరించుకున్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళ రైతులపైన పెట్టినటువంటి అక్రమ కేసులు ఎత్తివేయాలని, ఆ ఉద్యమంలో మరణించినటువంటి రైతు కుటుంబాలకు కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలని, అట్లాగే మినిమం సపోర్ట్ ప్రైస్ కనీస మద్దతు ధర రైతులకు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ నెల 16న దేశవ్యాప్తంగా కూడా అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ సంఘాలు, అట్లాగే కాంగ్రెస్ అనుబంధ ఐఎన్టీయూసీ కానీ, బీఆర్ఎస్ అనుబంధ సంఘ ట్రేడ్ యూనియన్ కానీ, టీడీపీ అనుబంధ సంఘాలు కానీ, అన్ని రకాల జాతీయ, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయిల కార్మిక, రైతు, వ్యవసాయ కార్మిక సంఘాలన్నీ కూడా సంయుక్తంగా 16న గ్రామీణ బంద్తో పాటు దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేసి నరేంద్ర మోదీ బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేసి రానున్న రోజుల్లో బీజేపీని గద్దె దించే విధంగా కార్మిక రైతు హక్కుల సాధన కొరకు కూడా పోరాటం చేయాలని ఆ విధంగా సన్నాహకంగా ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి ప్రజల్లో పాటు విస్తృతంగా ప్రచారం తీసుకుపోయి 16 దేశవ్యాప్తంగా జరిగే గ్రామీణ సడక్ బంద్ను విజయవంతం చేయాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాను.
నా పేరు భాస్కర్, నేను ఏఐటీయూసీ వనపర్తి జిల్లా ఉపాధ్యక్షులుగా బాధ్యతలో ఉన్నాను. ముఖ్యంగా ఫిబ్రవరి 16 దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి బీజేపీ కార్పొరేట్ అదేవిధంగా మతతత్వ విధానాలకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి సమ్మెలో పిలుపులో భాగంగా ఈరోజు ఇక్కడ సదస్సు నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రేపు ఫిబ్రవరి 16 తారీఖులో జరిగేటటువంటి యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశం బీజేపీ ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా దేశంలో జరుగుతున్నటువంటి అనేక అంశాలను ప్రజలకు చెప్పేందుకు ఈ యొక్క కార్యక్రమం ఉపయోగపడతా ఉంది. ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు అనేక వాగ్దానాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ప్రతి ఖాతాలో ప్రతి ఒక్కరికి 15 లక్షలు ఇస్తా అని చెప్పేసి అన్నారు. అదేవిధంగా సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి అన్నారు. అనేక రకాలైనటువంటి వాగ్దానాలు ప్రజలకు చెప్పి ఆ తర్వాత వాటిని విస్మరించి అనేక రకాలుగా ప్రజలను మతోన్మాదంలోకి నెట్టేటటువంటి కార్యక్రమాలు ఈ మధ్య కాలంలో మరీ ఎక్కువైనాయి. దాంట్లో భాగంగానే ఈ మధ్య రామ మందిర నిర్మాణానికి కూడా పూనుకోవడం, ఇచ్చినటువంటి వాగ్దానాలను ప్రజలు మర్చిపోయేందుకు కొరకు ప్రజల యొక్క ఆలోచన తప్పుదారి పట్టించి ప్రజలను మతోన్మాదం వైపు నడిపిస్తూ వాళ్ళ యొక్క రాజకీయంగా అదేవిధంగా ఓట్ల రాజకీయాలు చేయడమే తప్ప ప్రజలకు ఏమాత్రం ఒరిగింది లేదు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వామపక్ష అదేవిధంగా ప్రజాతంత్ర సంఘాలతో కలిసి దేశవ్యాప్తంగా కూడా నిర్వహిస్తున్నటువంటి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి ప్రజలను మనం చైతన్యవంతం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.